దక్షిణామూర్తి స్వరూపం అంటే ఏమిటో తెలుసా అండి? నోటి నుంచి వచ్చేటటువంటి శబ్దము అర్థము కాకపోయినా అవతల వారి యొక్క హావభావములను ముద్రలను పట్టి తనకి ఏదో అర్థమైపోతూ ఆనందంతో కదలకుండా కూర్చోగలిగినటువంటి స్థితిలో ఉన్నవాడు పొందినటువంటి బ్రహ్మజ్ఞాన స్థితి. ఈ సభలో ఈ భాష ఏమాత్రం అర్థం కాకపోయినా ఆయన అలాగే కూర్చుని అలా వినగలుగుతున్నారంటే మీ వైస్ ప్రెసిడెంట్ గారు ఇవాళ దక్షిణామూర్తి దర్శనం చేసిన స్థాయికి ఎదిగారు. అటువంటి స్థితిని కూడా ఈ సభలో నేను దర్శనం చేసినందుకు నేను ఎంతో పొంగిపోతూ, అనేక సభలలో ప్రసంగాలు చేస్తాం, కానీ అన్ని సభలలో ప్రసంగాలు ఒక్కలా ఉండవు. భార్య షడ్రసోపేతమైన భోజనం రోజు పెట్టచ్చు, అది రుచిగా ఉండదు. చిత్రం ఏమిటో తెలుసా అండి? ముప్పై రోజులు తీర్థయాత్రలు చేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒక్కసారి పూజామందిరంలోకి వెళ్ళి దీపం పెట్టి వస్తాను, కాస్త చారు అన్నం పెట్టవే అంటే ఇప్పటికే పదకొండు అయిపోయింది కదండి, నేను గబగబా కుక్కర్లో కాస్త టమాటా పప్పును అన్నం, ఇంట్లో ఉన్న ఊరగాయ ఆవకాయ చారు వేడిగా పెట్టింది అనుకోండి, అబ్బా ఎంత హాయిగా ఉంది భోజనం. ముప్పై రోజుల నుంచి తిని తిని విసుగెత్తిపోయానంటాడు. ఇటు ఇన్నాళ్ళ నుంచి ఉన్న భోజనం పనికి రాకపోవడం ఏమిటి, ఇవాళ చారు భోజనం బాగుండడం ఏమిటి అంటే, చారు కాదు, చారు వెనకాతల ఇన్నాళ్ల నుంచి తను పొందలేని రుచిని పొందగలగడం ఇవాళ చారులో దొరికింది. ఇన్నాళ్ళు షడ్రసోపేతమైన భోజనాల్లా పైకి కనిపించిన సభలు ఎన్నింటిలోనో తిన్నాం, కానీ ఇవాళ ఇక్కడ కూర్చుని ఒక ఆఫీస్ ప్రిమిసిస్లో, ఒక క్లబ్ ప్రిమిసిస్లో, ఒక ఆడిటోరియం ప్రిమిసిస్లో చేసినటువంటి ప్రసంగం ఒక గొప్ప స్వయంభూ దేవాలయంలో చేసిన ప్రసంగం కన్నా గొప్ప తృప్తిని నాకు ఇవ్వగలిగింది అంటే అది నా ప్రసంగం గొప్పతనం కాదు, మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క వినయం చేత నేను ఇవాళ అంత తృప్తి పొందగలిగాను. ఈ తృప్తికి నేను మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? మాకు రుక్మిణీదేవి ఒక్కటే నేర్పింది భాగవతంలో, అంజలి ఘటించదభుసురాన్వయమణి సద్బంధు చింతామణి. రెండు చేతులు జోడించి మీ అందరికీ నమస్కరిస్తూ, ప్రత్యేకించి మీ వైస్ ప్రెసిడెంట్ గారి యొక్క వినయ విధేయతలకి, ఆయనకి ఉన్న ఆర్తికి, వారి పాదములకు నా శిరస్సు తాటించి నమస్కరిస్తూ, నేను మొహమాట పట్టలేదు ఆ మాట అనడానికి, ఎన్ని జన్మల సంస్కారమో అలా వినగలగడం. అర్థమైన మాట వినడానికి కూర్చోవడానికే మోకాళ్ళు నొప్పులని పారిపోయే రోజుల్లో తనకు అర్థం కాని భాషలో ఎవరో ఏదో చెప్పేస్తుంటే అంత వినయంతో కూర్చుని వినడానికి ఎంత సంస్కార బలం ఉండాలి. అటువంటి సంస్కారికి శిరస్సు వంచి నమస్కరించలేని నీ సంస్కారం ఉంటే ఎంత, ఊడితే ఎంత. అందుకని వంచి నమస్కరిస్తూ సెలవు.
ఎవరైనా జీవితంలో ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, శంకరాచార్యుల వారు ఎంత అందమైన మాటలు చెప్పేశారో తెలుసా అండి. పిచ్చాడా, ఇవన్నీ నీవి నీవని వెర్రెక్కిపోతున్నావు, ఈ పద్యం ఓసారి రోజు తలుచుకో అన్నారు. నిజంగా ఈ పద్యం ఓసారి ఆఫీస్కి వెళ్లే ముందు తలుచుకుని వెళ్ళి రాత్రి పడుకోబోయే ముందు ఆ శ్లోకం చదువుకు పడుకుంటే వెర్రి తగ్గిపోతుంది. ఆయన అన్నారు, యవపిత్తోపార్జన సక్త స్తవన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. నాన్న రోజు నిడదవోలు ఎడుతున్నావు, ఇంటికి వస్తున్నావు, డబ్బులు తీసుకొస్తున్నావు, జీతం పట్టుకొస్తున్నావు కాబట్టి బాగున్నావా బాగున్నావా బాగున్నావా, నాన్నగారు బావగారు మామయ్య గారు బాబాయ్ గారు, ఇన్ని వరుసలు. కానీ ప్రత్యాయాంతిగతాహ పునర్న దివసాహ కాలో జగద్రక్షక లక్ష్మీస్తోయ తరంగ భంగ చపలా విద్యుచ్చలం జీవితం తస్మాన్ మాం శరణాగతిం కరుణయా తం రక్ష రక్షాధున. కాలం సూర్యోదయ సూర్యాస్తమయాల్లో పరమేశ్వరుడు గ్రసించేస్తున్నాడు. ఒకనాడు నీ శరీరం జర్జరీభూతం అయిపోతుందిరా, ఇది కదలలేదు. ఆనాడు ఇది కదలదు, మొరాయిస్తుంది. నాకు ఓపిక అయిపోయిందో, నేను తిరగలేను, తిప్పినన్నాళ్ళు తిప్పావు, ఇక నువ్వు తిప్పినా నీ తిరగనంటుంది. ఆ తిరగలేనన్ననాడు నువ్వు చేయగలిగిందేముందిరా? నువ్వు తిరిగినన్నాళ్ళు తీసుకొచ్చావే ద్రవ్యం, ఆ ద్రవ్యం కోసం నిన్ను అనుబంధాలు పెట్టి పిలిచిన వాళ్ళున్నారే, వాళ్ళెవ్వరు వార్తాకోపిన పృచ్ఛతిగే. ఇది అబద్ధం కాదండి, నీళ్ళలో లేదు. ఆయన పాపం ఎక్కడికి రాలేరండి అని ఒక గది ఒకటి కేటాయించేస్తారు. దానికి కారాగారానికి పెద్ద తేడా ఏమి ఉండదు. అందులో కూర్చోపెడతారు. వేళ పట్టున తీసుకెళ్లి ఇంత పదార్థం ఒకటి పెంపుడు కుక్కకి పెట్టినట్టు పెడతారు. ఆ పదార్థం తింటారు. ఆఖరణ బాగుండదు కాబట్టి ఎవరైనా శుభకార్యానికి పిలవడానికి వస్తే, మామయ్యగారు మీరు తప్పకుండా రావాలి సుమండి పెళ్లికి అంటే, ఒకట్లేండి పాపం ఇది అనవసరంగా మిమ్మల్ని ఇలాంటప్పుడు తిప్పి కదిపి చేస్తే మీకు ఇబ్బంది, శుభకార్యానికి వచ్చి మీకేమైనా అయితే మళ్ళీ మంగళాశాసనం ఒకటి, పెళ్లికి ఇబ్బంది వస్తుంది, వద్దులేండి విశ్రాంతి తీసుకోండి అంటాడు. వీడు తిరిగిన తిరుగుడంతా ఏమైంది? నిష్ప్రయోజనం అయి కూర్చుంది. అందుకని నువ్వు అప్పుడు కృతజ్ఞత ప్రకటించినా ప్రకటించకపోయినా ఇక్కడ ఉన్నాడు రా పరమేశ్వరుడు. వాడికి ఒక్కసారి నమస్కారం చేయడం నేర్చుకోరా ఓపికన్నప్పుడు. ఎవరు చెప్తారండి స్వాంతన వచనాలు? ఎవరు చెప్తారు? భగవానుడి వైపుకి మనసుని తిప్పగలిగినటువంటి మాటలు గురువు చెప్తాడు. అటువంటి గురువుకి తస్మై శ్రీ గురవై నమః. ఆ గురువు కోరుకునేదే ఉంటుంది. ఆ గురువు ఏం ఆశించడు. అనేక జన్మ సంప్రాప్త కర్మ బంధ విదాహినే జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువు అజ్ఞానాన్ని ధ్వంసం చేస్తాడు. మనం కూడబెట్టుకుంటాం, దీన్ని వెట్టి మూట అంటారు. ఇది ప్రతివాడికి ఒకటి తగిలించి ఉంటుంది, మనకి తెలియకుండానే ఉంటుంది. ఇప్పుడు పాన్ కార్డులు ఎలా ఉంటున్నాయో ప్రతివాడికి, అలాగే ప్రతివాడికి కూడా ఓ మూట ఒకటి తగిలించి పంపిస్తాడు పరమాత్మ. దీన్ని వెట్టి మూట అంటారు. ఈ వెట్టి మూట అంటే అంతా మొయ్యలేడని మనం ఏం చేస్తామంటే సాధారణంగా లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని ఎక్కువ పెట్లల్లో పెట్టుకుని ఎక్కుతాం కదా రైలు, ఒక్కొక్కటే మోసి ప్లాట్ఫామ్ మీదకి దింపుకుంటాడు. అలాగే మనం చేసినటువంటి కర్మ పర్వతముల కింద పడిపోయి ఉంటే ఈ జన్మలో అనుభవించడం కోసమని ఓ సంచిలో అవన్నీ నింపి పంపిస్తాడు. చేసినవన్నీ మంచి కర్మలే అయితే వచ్చేవన్నీ సుఖాలే వస్తాయి. కానీ అన్ని మంచి కర్మలు ఎందుకు చేశాం? దాంతోపాటు చెడు కర్మలు చేయలే, మరి దాని ఫలితాన్ని ఇంకోటి అనుభవిస్తాడా? మనమే అనుభవించాలి. అందుకని సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, రెండింటినీ ఆ సంచి తగిలించి పంపిస్తాడు. వీడి పని ఏమిటి? అందులోంచి వస్తూ ఉంటుంది. ఇదే రామాయణంలో అయోధ్యకాండలో చెప్తారు, అసంకల్పితమే వీహాయదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం నమ దైవస్య కర్మతత్. ఇవన్నీ నా వల్ల అవుతున్నాయి, నేను అనుకుంటున్నాను, నేను చేసేస్తున్నాను అంటాడు. వెనకాల ఉండి నడిపించేవారు వీడొకడున్నాడు, వాడు నడిపిస్తుంటాడు. అందుకని ఈ వెట్టి మూటలోంచి తీసి ఒక్కొక్కటి అనుభవిస్తూ ఉంటాడు. పోనీ ఏమైనా ఖాళీ చేసుకుంటాడా? మళ్ళీ నే చేశాను నే చేశాను నే చేశానని కర్తృత్వంతో కర్మ చేసి మళ్ళీ ఆ వెట్టి మూట అంతా నింపుకుంటాడు. నింపుకుని శరీరం మారుతాడంతే. భాగవతం చదివితే ఎంత చక్కగా చెప్పేశారంటే, ఈ శరీరాన్ని వదిలిపెట్టేసే ముందు ఒక చిన్న రిట్రీట్ ప్రాసెస్ అయిపోతుంది. గజేంద్ర మోక్షంలో చెప్తారు, ఒక్కసారి ఈ ఇంద్రియాల్లో ఉండేటటువంటి శక్తి అంతా వెనక్కి వెళ్ళి మనస్సులోకి వెళ్ళిపోతుంది. ఆ మనస్సు ఆత్మలోకి వెళ్ళిపోతుంది. ఆ ఆత్మ వెళ్ళిపోయే ముందు, ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు పిల్లాన్ని చేత్తో పట్టుకుని అమ్మ బయటికి వెళ్ళినట్టు జీవుణ్ణి వెంట పెట్టుకుని ఆత్మ బయటికి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయేటప్పుడు కొన్ని కోట్ల రంధ్రాలు, రెండు కళ్ళున్నాయి, రెండు ముక్కులున్నాయి, రెండు చెవులున్నాయి, ఓ నోరుంది, ఓ మలద్వారం ఉంది, ఓ మూత్రద్వారం ఉంది, కొన్ని లక్షల రోమకూపాలు ఉన్నాయి. వీటిల్లోంచి ఏదో ఒక ద్వారంలోంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోవడం ఎవ్వరికీ కనబడదు. వాడు వెళ్ళిపోగానే వీడు పోయాడు అంటారు, ఈ శరీరాన్ని తీసుకెళ్తారు, దగ్ధం చేసేస్తారు. ఇది ఆ వెళ్ళిపోయే ముందే తను ఏ రకమైనటువంటి కర్మ కోసమని ఇంత తాపత్రయపడిందో అది చిట్ట చివర ఊపిరిగా పెట్టుకుని వేరొక శరీరాన్ని వెతుక్కుని ఒక ఆకు మించి వేరొక ఆకు మీదకి గొంగళీ పురుగు వెళ్ళిపోయేటప్పుడు వెనక కాళ్ళని విడిచిపెట్టి ముందు కాళ్లతో పట్టుకున్నట్టు ఒక ఉపాధిని విడిచిపెట్టి ఇంకొక ఉపాధిలోకి వెళ్ళిపోతుంటాడు. ఇప్పటి వరకు ఈ ఉపాధి ఆ జీవుడే ఇంకొక ఉపాధిలో ఉంటాడు. ఆయనే ఎప్పటి నుంచో కోరిక, కొడుకు పెద్ద ఆఫీసర్ అయి కారు కొనుక్కుంటే ఆ కారులో వెనక సీట్లో తాను కూర్చుని కిటికీ అద్దం దింపేసి ఆ కిటికీలోంచి వెళ్ళిపోతుంటే, ఆ కిటికీలోంచి చూస్తుంటే అప్పటి వరకు తను సామాన్యుడిగా చూసిన వాళ్ళు అమ్మో కలెక్టర్ గారు తండ్రి అండి కోటేశ్వరరావు అని చెప్పి చూడాలని కలలు కంటాడు. ఆ కానీ ఏమవుతాయి, ఆయుర్దాయం పరమేశ్వరుడి చేతిలో ఉంటుంది. ఈలోగా వాడికి ఏమైనా అయిందనుకోండి, ఆ కోరిక ఉండిపోయింది అనుకోండి, జీవి మారుతాడు, కుక్క శరీరంలోకి వస్తాడు, ఆ ఇంట్లోనే ఉంటాడు. ఆ కొడుకు మీద తాపత్రయం, అందుకని కొడుకు ఇంటికి రాగానే వెళ్ళి ఆయన కాళ్ళ చుట్టూ తిరిగేస్తుంటాడు. వీడు చీచీ చీచీ అని పక్కకి తోసేస్తుంటాడు. అయినా ఎక్కడికి పోతుంది సంస్కారం? ఆ గత జన్మలో ఉన్నటువంటి ప్రేమ.
కాసేపు కొడుకుతో తిరగాలని కోరిక, ఆయన గొలుసు పట్టుకుని కాసేపు అటు ఇటు తిప్పి తీసుకొచ్చి ఇంట్లో కట్టేస్తాడు. వాడు వెళ్ళిపోతుంటే ఏడుస్తుంటాడు, వాడు వస్తే సంతోషపడిపోతూ ఉంటాడు. ఆఖరికి కారు ఎక్కించుకుంటాడు, వెనక సీట్లో కూర్చుని నాలిక బయటికి జాపి హా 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 అంటూ ఆ కారులో వెళ్ళిపోతుంటాడు. జీవుడు మారాడంటే ఉపాధి మారాడు, లోపల ఉన్నవాడు ఒకటే, ప్యాకింగ్ మెటీరియల్ మారిపోతుంటుంది. అందుకని నానా నువ్వు అనుకుంటున్నటువంటి ఇది నువ్వు కాదురా, ఇది నువ్వు అనుకుంటే ఇలాంటివి ఉండిపోతాయని సంతోషపడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారా. కొంచెం పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు గంధపు చెక్కల్లో కాలిపోయారు, మామూలు వాళ్ళందరూ చింతకర్రల్లో కాలిపోయారు, తప్పించి ఉండిపోయిన వాడు ఎవడూ లేడు. ఇది ఉండమన్నా ఉండదు నాన్న, లోపల ఉన్న ఆత్మ నువ్వు అని గురువు చెప్తాడు. చెబితే వీడికి వైరాగ్యం కలుగుతుంది. కలిగితే ఆ వైరాగ్యం చేత చెయ్యవలసిన మంచి పనులు చేస్తాడు. ఆ మంచి పనులు చేస్తే తను మనుష్య ఉపాధిలోకి వచ్చాడు కాబట్టి మెట్టెక్కుతాడు. ఇది ఒక్క మనుష్యుడే చెయ్యగలడు, ఇతర జీవులకి కుదరదు. మీరు ఒక కుక్కని తీసుకొచ్చి దక్షిణామూర్తి స్తోత్రం చెప్తానన్నారనుకోండి, ఆయన్ని పిలవకండి, మనకి చెప్పేవాడు కాదు ఆయన అంటాడు. అందుకని మనుష్యుడైతేనే వచ్చి కూర్చుని వినగలడు. ఒక దేవాలయంలోకి వెళ్ళాలంటే మనిషి అయితేనే వెళ్ళగలడు. ఒక దీపం వెలిగించాలంటే మనిషి అయితేనే వెళ్ళగలడు. ఇప్పుడు తెలియదు ఆ బాధ. నిజంగా చెప్తున్నాను, ఒక దేవాలయం పక్కన టేకు చెట్టు అయి పుట్టారనుకోండి, ఆ టేకు చెట్టు నిటారుగా పెరుగుతోందనుకోండి, కార్తీక పౌర్ణమి నాడు అందరూ వచ్చి దీపాలు పెడుతున్నారనుకోండి, లోపల అందులో కూడా వృద్ధి క్షయం ఉన్నాయి కదా, పెరుగుతోంది కదా, లోపల జీవుడు ఉన్నాడు కదా. ఆ టేకు చెట్టు అక్కడి నుంచి చూసి, ఇంతకు ముందు నేను మనుష్యుణ్ణే, ఈ శివాలయం వెనక వీధిలోనే ఉండేవాణ్ణి, ఒక్కనాడు గుళ్ళోకి వెళ్ళలేదురా, ఇలా నేను కూడా ఒక్క దీపం పెట్టుంటే ఎంత అదృష్టాన్ని పొందుండేవాణ్ణో, ఆ గుళ్ళోకి వెళ్ళుండేవాణ్ణి. ఇవాళ ఇంతమంది ఎన్ని తరాలు చూశానో, ఇదిగో ఇలా పెరుగుతున్నాను. ఆఖరికి దీన్ని తరుక్కుపోయి తలుపులు గోడలు చెక్కలు చేసుకునేవాడు వస్తాడు, ఎందుకురా ఈ బతుకని ఏడుస్తుంది. అందుచేత శంకర భగవత్పాదులు దేని కొరకు తలకొట్టుకుని బాధపడ్డారు? మనుష్యత్వము, ముముక్షత్వము, మహాపురుష సమాశ్రయణము. అందుకని నాయన మనుష్య జన్మ వచ్చిందిరా జాగ్రత్త అంటాడు గురువు. అందుకని ఆ గురువు యొక్క రుణం తీర్చుకునేది కాదు.